ఈ బీసీలను కానీ, ఎస్సీలను కానీ, ఎస్టీలను కానీ, మైనార్టీలను కానీ ఇప్పుడు పుట్టలే ఈ భూమి మీద. ఈ భూమి పుట్టినప్పటి నుంచి కూడా మేమందరం ఉన్నాం అధ్యక్ష, మేమందరం ఉన్నాం. కానీ రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కూడా ఉన్నాం మేము. కానీ అధ్యక్ష, మాకు విద్యను విద్య అందించిర్రా, విద్యను అందించిండ్రా, మాకు చదువు చెప్పించిండ్రా అధ్యక్ష? అధ్యక్ష అధ్యక్ష నేను తమరు ఓలేపినా ఈ రన్నింగ్ కామెంట్ చేస్తా అంటే నేను కూడా చేస్తా అధ్యక్ష. కానీ ఓలేపినా మాది విమర్శగా భావిస్తే మేము అట్లా మాట్లాడదు అధ్యక్ష, నేను అట్లా మాట్లాడలేనుగా నేను అధ్యక్ష. మేము ఇచ్చేది సూచనలు తీసుకోండి, వ్యవస్థను మార్చే వ్యవస్థను మార్చే ఉద్దేశం ఉండి మే మే మేము మా మా బిడ్డలను మా భవిష్యత్తుగా భావిస్తున్నాము, మీరు భారంగా భావిస్తున్నారా? అదే చెప్దామని మేము అధ్యక్ష.
వారు జవాబు చెప్పేటప్పుడు ఒక్క ప్రశ్నకు జవాబు చెప్పానండి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మా ప్రభుత్వం అధికారంలో ఉంది అధ్యక్ష. రెండు వేల దానికన్నా తెలుగుదేశం కూడా ఒప్పుకోవట్లేదు, వివేకానంద ఓపిక పట్టుకోయే. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా నేను చెప్తాను. దాని తర్ దాని తర్వాత అధ్యక్ష, ఆనాడు మా ప్రభుత్వం గ్రీన్ ఛానల్ ద్వారా మెచ్చార్జీల చెల్లింపు కావచ్చు, మిగతా పనులన్నీ చేసినాం. రెండు వేల పద్నాలుగు నుంచి ఏడేడు సంవత్సరాల బకాయి పడితే అధ్యక్ష, మన దసరా చెరువులకు గురుకులాలు తాళాలు వేస్తే కూడా గట్టిగా చెప్పి బుద్రకిచ్చో భయపెట్టో కిరాయిలు ఇచ్చి మేము నడుపుతా ఉన్నాం. ఇవాళ మీరు అడుగుతా ఉన్నా, ఆడవాళ్ళు టీఆర్ఎస్ నాయకుని భవనం ఉన్నదంటే ఆవిడ స్కూల్ శాంక్షన్ చేసి కిరాయి కొరకు భవనాలు పెట్టినప్పుడు ఎక్కడ మీరు సొంత భవనాలు ఏదంటారు? ఇలా మేము రెండు వందల పదహారు స్కూల్స్కు ఇంటిగ్రేటెడ్ పాఠశాల పేరు మేము కడుతున్నాం అధ్యక్ష. మీరు చెప్తా ఉన్నారు ఇలా ఎలకలకు సంబంధించి అధ్యక్ష, సాక్షాత్తు వాళ్ళ హరీష్ రావు గారు కాన్స్టిట్యూన్సీ సిద్దిపేటకు సంబంధించినటువంటి ఇవన్నీ కాదా? దాని తర్వాత కేటీఆర్ సంబంధించి నేను మాట్లాడుతుంది, ఎందుకంటే వాస్తవాలు మాట్లాడే ప్రయత్నం చేసి వారు చదువుకున్నారు, ఎప్పుడు చదువుకున్నారు? కాంగ్రెస్ హయాంలో చదువుకోలేదా? గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి కరీంనగర్ చదువుకునే అవకాశాన్ని ఎక్కడికే వచ్చింది ప్రభుత్వ అధ్యక్ష? ప్రైవేటు పాఠశాల మాలే గవర్నమెంట్ పాఠశాల చదవలే. మీరు ఎలా ఈ పరిస్థితి నుంచి మాట్లాడితే బీసీల గురించి మాట్లాడతారు. బీసీ శాఖ మంత్రిగా బీసీలకు సంబంధించి ఏం జరిగింది ఏందో చర్చ చేయదలుచుకుంటే బరాబరు చేస్తాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏడు వరకు అసలు గురుకుల కాన్సెప్ట్ ప్రారంభించింది పివి నరసింహరావు గారు. గురుకులాల కాన్సెప్ట్ తెచ్చి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్లు పాత ఆయన కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ఆ మహేందర్ రెడ్డి గారు కావచ్చు, బుర్రా వెంకటేశ్వర గారు కావచ్చు, ఇవాళ మన ఆర్థిక శాఖకు సంబంధించి వచ్చినటువంటి ఒక ప్రొడక్ట్ రామకృష్ణారావు గారు. అందరం గవర్నమెంట్ పాఠశాల అధ్యక్ష, మీకేం తెలుస్తుంది కడుపు బాధ? గవర్నమెంట్ స్కూల్లో చదవలే మీరు, బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టళ్ళకు సంబంధించి చదవలే, మంత్రి ఎవరన్నా హాస్టల్కి సంబంధించి ఇప్పుడు ఏమట ఎవరెస్ట్ నుంచి దవాఖానాలు అవటమట. ఈ పేపర్ కటింగ్స్ మీకు పంపిస్తే అధ్యక్ష, ఒక్కొక్కటి చెప్పదలుచుకుంటే గంట సేపు చెప్పగలుగుతాం. ఇవాళ మీరు ఒక సొంత భవనం కట్టకుండా, ఒక రూపాయి మెచ్చార్జీలు పెంచకుండా ఒక్క రూపాయి వాళ్ళకు ఫుడ్ వాళ్ళకి ఇయ్యనటువంటి పరిస్థితులు ఉంటే క్వాలిటీ లేని ఫుడ్. మేము ఇవాళ నేమ్స్ లాంటి హాస్పిటల్ల నుంచి డైటీషియన్ల దగ్గర సలహా తీసుకొని ఆఫీసర్లు అంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వేరు కాదు, నలుగురు కూర్చొని ఒక మెనూ తయారు చేయాలని రాష్ట్రం మొత్తం ఒక మెనూ ఇచ్చి వాస్తవాలకు దగ్గరగా ఉండే విధంగా చేసినాం. గుడ్డ ఐదు రూపాయలు ఉంటే మూడు రూపాయలకు మీరు టెండర్ ఇస్తారు, ఓ పద్ధతి లేదు, సప్లై ఏమవుతుందో తెలియదు. ఇవాళ మేము మీరు బట్ట కాల్చి మీద వారేసి విద్యార్థుల పేరు కూడా రాజకీయం చేస్తారు. ఎస్, మా ప్రభుత్వం అడిగింది, మీరు ఎప్పుడైనా మీ పార్టీ తరఫున సంబంధిత శాఖ మంత్రిగా ప్రభుత్వానికి ఈ అంశాలను సరిచేయండి, మేము చేయంగా కొన్ని మిగిలినాయి అని ఎప్పుడన్నా సూచన చేసారు అధ్యక్ష? రాజకీయం చేద్దంటారు, వారు రాజకీయం చేసుకుంటూ దీని వెనుక కుట్ర కోణంగా ఉన్నటువంటి పరిస్థితి. నిన్న కూడా శాసన మండలి చర్చ జరిగింది. కొంతమంది గతంలో తిష్ట వేసుకొని కూర్చున్నటువంటి వాళ్ళు ఇలా సంస్థకు చెడ్డ పేరు తేవడం ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటువంటి కుట్ర జరుగుతోంది అనేటువంటి అంశాన్ని కూడా మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తున్నాం. ఏం మాట్లాడుతా ఉన్నారు? రాజకీయం కాదనుకుంటేనే అసలు ఏం చదువుకునే అవకాశమే లేదు గతంలో. చదువుకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్, చదువుకు సంబంధించినటువంటి విద్యా హక్కు చట్టం అనేక రకాలుగా ఈరోజు మేము దేశంలో వంద మంది సీఓలు ఉన్నారంటే ఆనాటి నెహ్రూ గారి ఆలోచనకు అనుగుణంగా ఇన్ని విద్యాలయాలు ఏర్పాటు చేస్తే మీరు ఏం చేశారు చెప్పండి? ఊరికనే మాటలు ఒక వైస్ ఛాన్సలర్ లేరే, ఒక టీచర్ రిక్రూట్మెంట్ చేయలేకపోయారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది పరిస్థితి. దయచేసి వాస్తవాలను మాట్లాడమండి, సద్విమర్శ చేయమనండి, ప్రభుత్వం సలహా చెప్పమని తీసుకుంటాం కానీ రాజకీయంగా మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోమనే మాట మనం చేస్తాం.
కమలాకర్ గారు, గంగుల కమలాకర్.
స్పీకర్ సార్, స్టార్ట్ అయ్యి వన్ మినిట్ అయింది, ఒక్క నిమిషం మాట్లాడినాం. నాకు అరగంటను నలభై నిమిషాలు టైం ఇచ్చిండ్రు. అరగంట నలభై నిమిషాలు ఎన్నిసార్లు ఎత్తురో తెలియదు. మీరు రెండు మీరు రెండు రోజుల ట్రైనింగ్ పెట్టిండ్రు, ఒక రెండు రోజుల ట్రైనింగ్ పెట్టిండ్రు. మొదటిసారి ఎమ్మెల్యేకు ట్రైనింగ్ ఇచ్చిన అన్నారు మీరు. పార్లమెంట్ ప్రొసీడింగ్స్ తెలివై, అసెంబ్లీ ప్రొసీడింగ్స్ తెలివై. మీరు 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 అధ్యక్ష, గౌరవ మంత్రి గారు, గౌరవ మం
నాకు సంస్కారం ఉంది, సంస్కారం ఉంది నాకు. నేను ఎక్కడ కూడా అన్పార్లమెంట్, దయచేసి అసెంబ్లీ అఫేర్ మినిస్టర్ కూడా రిక్వెస్ట్ చేస్తాను, నేను ఎక్కడైనా పొరపాటు మాట్లాడి మీరు సభాధిపతి నిర్ణయం తీసుకోవచ్చు, నన్ను బయటకు కూడా పంపండి. వారు మాట్లాడింది నన్ను ఆ ఉద్దేశంగా మాట్లాడితే మొదటిసారి ఎమ్మెల్యేకి ఏం తెలియదు అన్నట, అజ్ఞానులు అన్నట, జ్ఞానం లేదన్నట్టుగా ట్రైనింగ్ రాని మీరు ట్రైనింగ్ రాకుండా మీరు మాట్లాడుతున్నారా? ఇలా ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? మొదటిసారి ఎమ్మెల్యే ఏమైతుంది? అరే పార్లమెంట్ మెంబర్ చేసిన తెలంగాణ కోసం కొట్లాడినా నీ లెక్క నీ నాయకుడు ఉన్నాడు, చేరు పటాకు కుక్క పటక నన్నల్లే మిమ్మల్ని అన్నాడు తెలంగాణ చౌకుల తెలంగాణ ఉద్యోగాల పార్టీ మారి నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? రాసారి ఎన్నికైనా అవ్వచ్చు, నేను నా పార్టీ నా కన్నతల లాంటి పార్టీ కష్టాలు ఎవరు చెప్పినా పార్టీ మారలే. మీరు పార్టీ మారేసి నేను మూడు సార్లు ఎలక్ట్ అయినా గొప్పడు అయితే ఎట్లా?
ఏ పర్సనల్ ఇష్యూ నా గురించి మాట్లాడు. మీ పర్సనల్ నువ్వు కూడా మొదటిసారి ఒకసారి మొదటిసారి అయినావు, ఆ ఆ మాట మాట్లాడడం తప్పు. మొదటిసారి ఎమ్మెల్యే అనేటువంటి మాట దయచేసి అధ్యక్ష అది వాపసు ఇవ్వాలి, రోజు రికార్డులో తొలగించాలి. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఎక్కడైనా అన్పార్లమెంటరీ ఒక మాట పొరపాటు మాట్లాడితే నాకు ఏ శిక్ష వేసినా నేను అనుకుని దయచేసి ఇది మీరు నిర్ణయం చేయాల్సింది నేను కోరుతా ఉన్నా.
జిల్లా మినిస్టర్ గారు.
నేను గౌరవ సభ్యులు కమలాకర్ గారికి తెలియదు కాదు అధ్యక్ష, మొదటిసారి అయినా రెండుసారి అయినా మూడోసారి అయినా సభా సాంప్రదాయాలకు సంబంధించి గౌరవ సభ్యుడు సభ్యుడై, రెండవది రెండు రోజుల పాటు రెండు రోజుల పాటు శిక్షణ పొందడం అనేది వారు రాలే అధ్యక్ష. శిక్షణ పొందడానికి రెండు సార్ల, మూడు సార్ల, నాలుగు సార్ల ఎన్నికైన వాళ్ళు కూడా శిక్షణ పొందిన అధ్యక్ష. ఈరోజు రూల్స్కు సంబంధించి ప్రొసీజర్ సంబంధించి దయచేసి గౌరవ సభ్యులు, సీనియర్ శాసనసభ్యులు వారు కూడా మొదటిసారి వచ్చినా, రెండుసార్లు వచ్చినా, మూడుసార్లు వచ్చినా సభ్యులకి గౌరవం ఇచ్చే విధంగా. రెండవది వారు పార్లమెంట్లో సభ్యులుగా ఉన్నారు. ఈరోజు వారు అక్కడ సభ్యులుగా ఉన్నారు, ఇక్కడ సభ్యులు ఉన్నారు. దయచేసి వారు కోరుతా ఉన్నాను, please restrict your conversation to the topic. వారు ఏం మాట్లాడారు అధ్యక్ష? వారికి సంబంధించి చదువు ఎక్కడ చదువు మొదలైందని మాట్లాడిండ్రు. ఎక్కడ ఎక్కడ అన్పార్లమెంటరీ వాడిండ్రు? అన్పార్లమెంటరీ ఎక్కడ మాట్లాడిండ్రు వారు? అన్పార్లమెంటరీ మాట్లాడితే స్పీకర్ గారు, speaker sir, my point is honourable మెంబర్ని కోరుతా ఉన్నాము, సబ్జెక్టు మీరు మాకు చాలా దగ్గర సబ్జెక్ట్ అది, ఎడ్యుకేషన్ అనేది మా ప్రభుత్వానికి, మీ ప్రభుత్వం విస్మరించింది అది పక్కన పెట్టండి, మా ప్రభుత్వానికి చాలా చాలా దగ్గర సబ్జెక్ట్, విద్యార్థులకు సంబంధించిన సబ్జెక్ట్ అది. మంచి సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి. మేము సంవత్సరం అయింది, ఇంకా మెరుగైన కార్యక్రమాలు చేయాలి, ఈ విధంగా చేయాలి, మీకు గొప్ప అనుభవం ఉంది, పది సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలినోళ్ళు, అది మరి ఏమైనా గొప్ప అనుభవం ఉంటే అనుభవం ఉంటే చెప్పండి, సలహా సూచనలు ఇవ్వండి తప్ప ఈరోజు ఈ విధంగా ఎందుకు సార్? నేను కమలాకర్ గారిని కోరుతా ఉన్నాను, ప్లీజ్ సబ్జెక్ట్ గురించి మాట్లాడడానికి కోరుతా ఉన్నా.
గంగుల కమలాకర్ గారు.
మీరు నాకు అవకాశం వచ్చిండ్రు, మీరు ఇచ్చిండ్రు, నేను మాట్లాడుతున్నా అధ్యక్ష. షేరు పటాకనా, పేపర్ స్ప్రే డూప్లికేటా, దొంగటి పని అనలే నేనేనా? నేను ఏమనలే. నేను మీరు ఏం మాట్లాడినరో గదే మాట్లాడుతున్నా. దొంగడు ఎడవలే నేను, కళ్ళు వేనే ఎడవలే నేను, నేను తన కళ్ళు వేనే నన్ను చంపుర్రు నేను ఏమనలే అధ్యక్ష. మీరు నాకు అవకాశం ఇచ్చారు, గౌరవ మంత్రి సీతక్క గారు మాట్లాడినరు కాబట్టి మరి అది వెల్ఫేర్ ఏదో వారితో మాట్లాడితే అయిపోవా వెల్ఫేరు? ఆ దొంగ ఏడుపులు దొంగ కాళ్ళు వేనే నేను అనలే కదా.
అరే మీరు చెప్పాలి కదా మంత్రులకు.
నాకు సంబంధించిన పార్లమెంటరీ ప్రొసీడింగ్లా పెప్పర్ స్ప్రే ఒరిజినల్ డూప్లికేటా చర్చ చేద్దాం.
నేను నా
ఈ మాట్లాడ నేను మాట్లాడలే. కుక్క చేరు పటాకా అని వాళ్ళ నాయకుడు వీడియో చూపెడతా మీకు. వాళ్ళ నాయకుడు ఇక్కడ ఒక శాసనసభ్యుడు ఉన్నాడు, రోజు తెలంగాణ ఉద్యమంలో కుక్క చేరు పటాకా ఎవరు శవం గారు దానికి ఏడుస్తారని వాళ్ళ నాయకుడు అన్నాడు అధ్యక్ష. అది వాళ్ళు నేను అన్నది కాదు మాట, నేను అన్నది కాదు అధ్యక్ష, వాళ్ళ నాయకుడు అన్న మాట చెప్తాను. నా ఉద్యమానికి సంబంధించిన నా స్పీకర్ గారు కానీ ఆనాడు ఉన్నటువంటి కాళ్ళు కూడా ముఖ్యం అధ్యక్ష, అది కూడా చెప్పాలి. తెలంగాణ సాధనకు నేను పార్టీ మారి నేను ఇంతకుముందు నిన్న నిన్న మా నాయకురాలు ప్రియాంక గాంధీ చెప్పినట్టుగా ఇళ్ళకాయలు ఏమైనా పూర్తిలో వాషింగ్ మిషన్ పెట్టుకోవాలి మేము. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బరాబర్గా కమిటెడ్గా ఉన్నాం, కష్టం వచ్చిన నష్టం. మీరు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఇంకా చాలా తీయాలంటే అటు వ్యక్తిగతంగా పోతే నేను చాలా అంశాలు ఉన్నాయి, ఏ ఉత్సవాల పేరు మీద ఏమేమి మాట్లాడినా ఏమేమి జరిగిందో చెప్తాం.